హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
టాలీవుడ్ పై చంద్రబాబు ఆసక్తికర కామెంట్స్. తిరుపతి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం. కొత్త ఏడాదిలో కొనుగోలు, కలకలలాడుతున్న మార్కెట్. పసిడి ప్రేమికులకు బిగ్ షాక్, పెరిగిన ధరలు. నిరుద్యోగులకు అలర్ట్, ఈ ఏడాది కొత్తగా 18 జాబ్ నోటిఫికేషన్లు జారీ. సింగర్ దిల్జిత్ ను ప్రశంసించిన ప్రధాని మోదీ. న్యూ ఇయర్ వేళ పుట్టపర్తి సాయిబాబా సన్నిధిలో సాయి పల్లవి. సిడ్నీ టెస్టులో ఆకాష్ దూరం, భారత బౌలింగ్ దాడికి కీలక పరీక్ష. కూటమి సర్కార్ ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. తాజాగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి జాబ్ క్యాలెండర్ విడుదల చేసేందుకు సిద్ధమైంది. జనవరి 12న స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఏపీపీఎస్పీ ద్వారా జాబ్ క్యాలెండర్ విడుదలకు చర్యలు తీసుకుంటోంది. ఈ జాబ్ క్యాలెండర్లో ఈ ఏడాది భర్తీ చేయనున్న కొత్త పోస్టుల వివరాలతో పాటు ఇప్పటికే విడుదల చేసిన 20 రకాల నోటిఫికేషన్కు సంబంధించిన పరీక్షల నిర్వహణ తేదీలను ప్రకటిస్తుంది. కూటమి ప్రభుత్వం ఈ ఏడాది మొత్తం 866 పోస్టులను భర్తీ చేయనుంది. ఇందుకు సంబంధించి 18 రకాల నోటిఫికేషన్ను విడుదల చేయనుంది. అటవీ శాఖలోనే దాదాపు 814 పోస్టులున్నాయి. ఎస్సీ వర్గీకరణ అనంతరం ఈ నోటిఫికేషన్ను జారీ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. కొత్త నోటిఫికేషన్ జారీకి అనుగుణంగా వాటి రాత పరీక్షల తేదీలు సైతం ఖరారు చేస్తారు. వీటితో పాటు దివ్యాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్, గనుల శాఖ రాయల్టీ ఇన్స్పెక్టర్, ఫ్యాక్టరీ సర్వీసులలో inspector of factories, BC welfare hostel welfare officer, jail శాఖలో జూనియర్ అసిస్టెంట్లు, టైపిస్ట్, రవాణా శాఖలో ఏఎంవీఐ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ ఇస్తామని సర్కార్ తెలిపింది. అయితే deputy educational officer, environmental engineer, analyst grade 2, assistant librarian, junior assistant, forest range officer, assistant director, librarian, assistant tribal officer, దివ్యాంగుల సంక్షేమ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్, ఏపీ భూగర్భ నీటి పారుదల శాఖలో assistant chemist, AP electrical inspectorate సర్వీసెస్లో assistant electrical inspector, assistant statistical officer, fisheries development officer పోస్టుల భర్తీకి ఇప్పటికే నోటిఫికేషన్లు వెలువడిన సంగతి తెలిసిందే. ఈ పోస్టులన్నింటికీ 2025 మార్చి చివరి నుంచి ఇదే ఏడాది జూన్ నెలాఖరులోగా పరీక్షలు నిర్వహించేలా తేదీలు ఖరారు చేస్తున్నారు. ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలకు 2025 ఏప్రిల్ తర్వాత నిర్వహించే అవకాశం ఉంది. ఇక గ్రూప్ 2 మెయిన్ పరీక్ష 2025 ఫిబ్రవరి 23న నిర్వహించనున్నారు. ప్రభుత్వ పాలిటెక్నిక్, జూనియర్ డిగ్రీ కళాశాలలో లెక్చరర్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్కు రాత పరీక్షలను 2025 జూన్లో నిర్వహించే అవకాశం ఉంది.
సిడ్నీ టెస్టు భారత జట్టుకు తీవ్ర పరీక్షగా మారుతుంది. ప్రధాన పేసర్ ఆకాష్ దీప్ వెన్ను సమస్యతో టెస్టు నుంచి దూరం అవడంతో బౌలింగ్ యూనిట్ను సరిచేయాల్సిన అవసరం ఏర్పడింది. ఈ సిరీస్లో ప్రధాన బౌలర్గా ఆకాష్ అద్భుత ప్రదర్శన చేస్తూ జట్టుకు కీలక సమయాల్లో విజయాలను అందించాడు. కానీ మెల్బోర్న్ టెస్టులో ఫిట్నెస్ సమస్యలు తలెత్తడంతో అతను లయ కోల్పోయాడు. స్కాన్ల ద్వారా వెన్నునొప్పి సమస్య తీవ్రతను నిర్ధారించడంతో అతనికి విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించింది. ఇక జట్టులో కొత్త బౌలర్కి అవకాశం దక్కే అవకాశం ఉంది. పెర్త్లో అరంగేట్రం చేసిన హర్షిత్ రాణా లేదా ప్రసిద్ధ కృష్ణలో ఒకరిని ఎంపిక చేసే అవకాశం ఉంది. పిచ్ పరిస్థితులపై ఆధారపడి జట్టుకు రవీంద్ర జడేజా లేదా వాషింగ్టన్ సుందర్ వంటి ఆల్రౌండర్లతో బలాన్ని పెంచే యోచన ఉంది. ఇక భారత జట్టు వ్యూహాలు ఇప్పటికే విమర్శలకు గురవుతున్నప్పటికీ ఆకాష్ దూరం అవటం కొత్త ప్రశ్నల్ని తెరపైకి తీసుకువచ్చింది. ఎస్సీజీ పిచ్ స్పిన్నర్లకు అనుకూలమయ్యే అవకాశం ఉన్నప్పటికీ వాతావరణం తడవైన ప్రదేశంగా మారుతుండటంతో మూడు సీమర్ల వ్యూహం ప్రయోగం అవుతుందా అనేది వేచి చూడాలి. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ప్రారంభంలోనే బంగారం ధరలు పెరుగుతున్నాయి. నేడు బంగారం 421 పెరిగి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 78,980గా ఉంది. అయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,100 రూపాయలుగా ఉంది. ఇంకా ఈ ధరలు పెరిగే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. అయితే ప్రాంతాన్ని బట్టి ఈ ధరలో స్వల్ప మార్పులుంటాయి. ఇదిలా ఉండగా ఈ ఏడాది బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నట్లుగా నిపుణులు చెబుతున్నారు. 10 గ్రాముల బంగారం ధర దాదాపుగా 90,000కు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. గ్లోబల్ మార్కెట్లలో అనిశ్చితల వల్ల బంగారానికి భారీగా డిమాండ్ పెరుగుతుందని నిపుణులు అంటున్నారు. సెంట్రల్ బ్యాంకులు కూడా ఎక్కువగా బంగారం కొనే ఛాన్సులు ఉన్నాయట. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమస్యలు క్లియర్ అయితే మాత్రం బంగారం ధరలు తగ్గే ఛాన్స్ ఎక్కువగా ఉందని నిపుణులు అంటున్నారు. అయితే గత ఏడాది బంగారం ధరలు దాదాపు 23% పెరగ్గా వెండి ధరలు 30% పెరిగాయి. ప్రముఖ బాలీవుడ్ గాయకుడు దిల్జిత్ దోసాంజ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ పొందారు. ఆయన పాటలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. అలాగే ఆయన అనేక దేశాల్లో ప్రోగ్రెస్ చేశారు. దిల్జిత్ దోసాంజ్ కు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఆయన పాటలను ఇష్టపడుతుంటారు. తాజాగా దిల్జిత్ దోసాంజ్ కి నరేంద్ర మోదీని కలిసే అవకాశం వచ్చింది. ఈ ఆనందకర క్షణానికి సంబంధించిన వీడియోను దిల్జిత్ దోసాంజ్ నరేంద్ర మోదీ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది చాలా గుర్తుండిపోయే కథ. ఈ పర్యటనలోని విశేషాలు ఇవే అనే క్యాప్షన్తో నరేంద్ర మోదీ సోషల్ మీడియాలో ఓ వీడియో పోస్ట్ చేశారు. భారత్లోని ఓ పల్లెటూరి కుర్రాడు ప్రపంచంలో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవటం చాలా గొప్ప విషయమంటూ దిల్జిత్ గురించి ప్రధాని మోదీ గొప్పగా రాసుకొచ్చారు.
నేచురల్ బ్యూటీ సాయి పల్లవికి దేవుడిపై నమ్మకం ఎక్కువ. అందుకే తరచూ తీర్థయాత్రలు చేస్తుంటుంది. ప్రముఖ దేవాలయాన్ని సందర్శించుకుంటుంది. ఇటీవలే వారణాసి వెళ్లి అక్కడ కాశీ విశ్వనాథుడు, అన్నపూర్ణాదేవి అమ్మవారిని దర్శించుకుంది సాయి పల్లవి. ప్రత్యేకంగా పూజలు కూడా చేసింది. అంతకుముందు తన చెల్లి ఫ్రెండ్స్ తో కలిసి ఆస్ట్రేలియాకు కూడా వెళ్ళొచ్చింది. ఇక తాజాగా న్యూ ఇయర్ వేళ శ్రీ సత్యసాయి జిల్లాలోని పుట్టపర్తి సాయిబాబాను దర్శించుకుంది సాయి పల్లవి. హీరోయిన్ గా కాకుండా సామాన్యురాలిగా భక్తులతో కలిసిపోయి ధ్యానం, భజనలు చేసింది. కొత్త సంవత్సరం పురస్కరించుకుని పుట్టపర్తి సాయిబాబా వారి ప్రశాంతి నిలయంలో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోని సాయి పల్లవి కూడా అందరి మధ్య కూర్చొని భజనలు చేసింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. సాయి పల్లవి సింప్లిసిటీని చూసి అభిమానులు, నెటిజన్లు ఫిదా అవుతున్నారు. కాగా సాయి పల్లవి శ్రీ సత్య సాయిబాబా భక్తురాలు. ప్రతి ఏడాది కొత్త సంవత్సర వేడుకల్లో భాగంగా ఆమె పుట్టపర్తి వచ్చి బాబా సమాధిని దర్శించుకుంటారు. అంతేకాదు, షూటింగ్లో నుంచి విరామం దొరికినప్పుడల్లా ప్రశాంతి నిలయానికి వస్తుంటారు అందాల తార. తిరుపతి జిల్లాలో భారీ అగ్ని ప్రమాద ఘటన చోటు చేసుకుంది. పెన్నేపల్లిలోని ఎంఎస్ అగర్వాల్ స్టీల్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలింది. దీంతో మంటలు భారీగా చెలరేగాయి. ఈ ప్రమాద ఘటనలో 7 సిబ్బంది చిక్కుకోవడంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే పోలీసులకి, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక పోలీసులు క్షతగాత్రులను స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారి పరిస్థితి విషమంగా ఉంది. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకురావడంతో కాస్త ప్రమాదం తప్పింది. అయితే ప్రమాదం జరిగిన సమయంలో ఫ్యాక్టరీలో దాదాపుగా 70 మంది కార్మికులు ఉన్నట్లు సమాచారం. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. తెలుగు సినిమాలు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్ ని దాటేశాయి. లోకల్ కాదు, ఇంటర్నేషనల్ అనే రేంజ్ కి టాలీవుడ్ ఎదిగింది. కాసుల వర్షంలో రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్నాయి తెలుగు సినిమాలు. ముఖ్యంగా 2-3 ఏళ్లుగా పాన్ ఇండియాను తెలుగు సినిమాలు శాసిస్తున్నాయి. మిగిలిన ఊడ్లతో పోలిస్తే టాలీవుడ్ అదరగొడుతుందనే చెప్పాలి. చూస్తుండగానే ఆకాశమంతా ఎదిగిన టాలీవుడ్ కు హైదరాబాద్ అడ్డాగా మారింది. మద్రాసు నుంచి తరలి వచ్చాక హైదరాబాద్ టాలీవుడ్ స్థిరపడిపోయింది. నగరంతో పాటు చుట్టుపక్కల పరిసరాల్లో షూటింగ్లకు అవకాశాలు, భారీ స్టూడియోలు ఉండటం ప్లస్ పాయింట్. ఇక నగరంలో ఉన్న సదుపాయాలు కూడా టాలీవుడ్ కు ఆకర్షించాయి. అయితే ఇటీవలే సంధ్యా థియేటర్ ఘటన తదనంతరం జరుగుతున్న రాజకీయ పరిణామాలు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు సినీ సర్కిల్లో చర్చనీయాంశంగా మారాయి. అమరావతి నిర్మాణం పూర్తయితే సినిమాలన్నీ ఇక ఏపీలోనే అంటూ చెప్పుకొచ్చారు. భవిష్యత్తులో అమరావతి నగరంలో సినిమాలకు మంచి మార్కెట్ ఉంటుందని అభిప్రాయపడ్డారు సీఎం చంద్రబాబు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కల్పించిన అవకాశాల వల్లే టాలీవుడ్ కు ఇప్పుడు హైదరాబాద్ హబ్ గా మారిందన్నారు సీఎం చంద్రబాబు.
ఇప్పుడు తెలుగు సినిమాలకు ఓవర్సీస్ మార్కెట్గా బాగా పెరిగిందన్నారు. టాలీవుడ్ కు అమరావతిలో మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు సీఎం చంద్రబాబు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో చిట్చాట్ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అంటే టాలీవుడ్ ను ప్రోత్సహించడానికి అవసరమైన సదుపాయాలు, ప్రోత్సాహకాలు అందించేందుకు చంద్రబాబు సర్కార్ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. చంద్రబాబు తాజా వ్యాఖ్యలను బట్టి చూస్తే తెలుగు సినిమా ఇండస్ట్రీకి అమరావతి వేదిక కాబోతోంది. హైదరాబాద్లో మాదిరిగానే అమరావతిలో పెద్ద పెద్ద స్టూడియోలు వస్తాయని, ఏపీలో అధిక సంఖ్యలో షూటింగ్లు జరిగే అవకాశం ఉందని talk of the Tollywood. Stock market ఈ రోజు లాభాలతో పరుగులు పెడుతోంది. సెన్సెక్స్ 200 పాయింట్లకు పైగా లాభంతో 78,750 వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక అదే సమయంలో నిఫ్టీలో 50 పాయింట్లకు పైగా పెరిగి 23,800 స్థాయి వద్ద ట్రేడ్ అవుతోంది. ప్రారంభ ట్రేడింగ్ సమయంలో 30 సెన్సెక్స్ స్టాక్లలో 19 పెరగ్గా 11 క్షీణించాయి. ఈ రోజు ఆటో, IT షేర్లలో మరింత వృద్ధి ఉంది. అదే సమయంలో బ్యాంకింగ్, ఎనర్జీ షేర్లలో తగ్గుదల కనిపించింది. Bajaj Finance, Kotak Mahindra Bank, Bajaj Finserv, Zomato, Infosys, Tata Motors, IndusInd Bank, UltraTech Cement, Reliance Industries షేర్లు లాభాల్లో ఉంటే NTPC, Adani Ports, Bharti Airtel, Axis Bank, Sun Pharma, Tech Mahindra, TCS షేర్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
టాలీవుడ్ పై చంద్రబాబు ఆసక్తికర కామెంట్స్. తిరుపతి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం. కొత్త ఏడాదిలో కొనుగోలు కలకలలాడుతున్న మార్కెట్. పసిడి ప్రేమికులకు బిగ్ షాక్, పెరిగిన ధరలు. నిరుద్యోగులకు అలర్ట్, ఈ ఏడాది కొత్తగా 18 జాబ్ నోటిఫికేషన్లు జారీ. సింగర్ దిల్జిత్ ను ప్రశంసించిన ప్రధాని మోదీ. న్యూ ఇయర్ వేళ పుట్టపర్తి సాయిబాబా సన్నిధిలో సాయి పల్లవి. సిడ్నీ టెస్టులో ఆకాష్ దూరం, భారత బౌలింగ్ దాడికి కీలక పరీక్ష.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching News Watch.